హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనకి చలికాలంలో దొరికేటువంటి ఉసిరికాయలతో ఉసిరికాయ పచ్చడి పట్టుకుందామండి. అది కూడా కొంచెం వెరైటీగా ఉసిరికాయలతో చింతపండుతో మనం పట్టుకుంటాం కదండి, అలా కాకుండా నిమ్మకాయలతో ఈరోజు మీకు ఉసిరికాయ పచ్చడి చూపిస్తాను, వచ్చేయండి. ఈరోజు నేనైతే 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇదిగోండి, ఒక 2 స్పూన్ల మెంతులండి. 1 కేజీకి నేను 2 స్పూన్ల మెంతులు చక్కగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత ఆవాలు ఒక 4 స్పూన్ల ఆవాలండి. 2 స్పూన్ల మెంతులకి 4 స్పూన్ల ఆవాలు వేసుకుని ఆ వేడి మెంతులు వేగిన తర్వాత దానిలో ఆ వేడికి వేస్తే చాలండి, వాటిని వేపవసరం లేదు. ఇంకా తర్వాత ఒక బాండీ పెట్టుకొని నా పావు కిలోకి ఎక్కువ అరకిలోకి తక్కువ తీసుకోవాలండి నూనె, అంతకన్నా ఎక్కువ పట్టదు. నేను 1 కేజీ లెక్క చెప్తున్నానండి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క ఉసిరికాయని సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. చింతపండుతో కాకుండా ఇలా నిమ్మకాయతో కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది కూడాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయటం, కానీ రుచి మాత్రం సేమ్ చింతపండుది ఎలా ఉందో అలాగే ఉంది. చింతపండు ఎక్కువ యూస్ చేయటం కన్నా నిమ్మకాయతో కూడా అప్పుడప్పుడు ఇలా పట్టుకుంటే మన హెల్త్కి కూడా మంచిది. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో మనకి ఎక్కువగా జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి కాబట్టి ఎలా అయినా ఉసిరికాయని మనం తీసుకుంటూ ఉంటే రోజు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపలంతా కాయ మొత్తం ఉడకాలి కదా, అట్లా ఉన్న అన్ని ఉసిరికాయల్ని వేయించుకోవాలండి. ఎంతమందికి ఉసిరిఆవకాయ ఇష్టమో చెప్పండి. ఈ కాలంలో చాలా బాగా దొరుకుతాయి కదండి. ఇదిగోండి, మొత్తం వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో తిరగమూత వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని అట్లాగే ఒక పెద్ద స్పూను పసుపు కూడా వేసుకోవాలి. నాకు ఆ క్లిప్ మిస్ అయింది. ఇదిగోండి, ఇలా వేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు అసలైనది నిమ్మకాయలండి. ఒక 6 నుంచి 8 లోపు నిమ్మకాయలు అయితే పడతాయి. చక్కగా మంచి పెద్ద నిమ్మకాయలు అయితే 5 సరిపోతాయండి. కొంచెం చిన్న నిమ్మకాయలు అయితే ఒక 6-7 పులుపుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు కొలత అండి. ఇదిగోండి, గిద్దతో తలకొట్టి వేసుకోవాలండి ఉప్పు. ఎక్కువ ఉప్పు వేసుకోకండి, అంటే చింతపండు వేయట్లేదు కాబట్టి ఉప్పు కారాలు చూసుకొని వేసుకుందాము. అట్లాగే ఒక 1.5 గిద్ద కారం వేసుకుంటున్నానండి. ఉప్పు, కారము. అట్లాగే ఇందాక మనము వేయించి పెట్టుకున్నాం కదండి, అటు దాన్ని మిక్సీ వేసుకున్నాను. ఆవాలు, మెంతులు పొడిని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన మనకి పచ్చడిలో గుజ్జు అనేది బాగా వస్తుంది. ఆవాలు, జీలకర్ర యొక్క, ఆవాలు, మెంతుల యొక్క పొడి చూసారు కదా, ఇట్లా మెత్తగా చేసేసుకొని దాన్ని కూడా ఈ మిశ్రమంలో వేసేసుకొని పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా తెలుసో కమెంట్ చేయండి. నిమ్మకాయతో ఎంతమంది ఉసిరికాయ పచ్చడి పడతారు, లేదా ఇదేనా ఫస్ట్ టైం చూడటం, నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి, అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి ఆయిల్ ఉంది కదండి, ఇది కూడా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనము దీనిలో కలపాలి. ఉప్పు, కారము, ఉసిరికాయలు, అలాగే మెంతి ఆవపిండి కలిపిన పిండి, అట్లాగే ఒక వెల్లుల్లిపాయను కచ్చా పచ్చాగా చూసారు కదా, ఇలా కచ్చా పచ్చాగా చేసుకొని ఈ గుజ్జులో ఈ పచ్చడిలో వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయలని మన ఆవకాయ పచ్చడిలో ఎలా వేసుకుంటామో అలా కూడా వేసుకోవచ్చు. చక్కగా అవి బాగుంటాయి. ఆవకాయ పచ్చడిలాగానే ఈ ఉసిరి ఆవకాయలో కూడా వేసుకోవచ్చు. నేనైతే కచ్చాపచ్చాగా చేసి వేశాను. ఇంకా ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి అంతా. ఎందుకంటే చింతపండు గుజ్జు వేస్తే మనకేమవుతుందంటే చిక్కదనం వస్తుంది. ఇది మనం నిమ్మకాయతో చేస్తున్నాం కాబట్టి బాగా అన్నీ మిక్స్ చేసుకున్నాక ఈ కాచి చల్లార్చినటువంటి తిరగమూతను కూడా ఇందులో వేసుకుంటున్నానండి. వేసుకుని మొత్తం అదంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే చేత్తోనే కలిపేస్తున్నాను. మీకు చూడటానికి ఎలా ఉంటుందంటే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది. ఇదిగోండి, నేను కాచి పెట్టుకున్నటువంటి నిమ్మకాయల్ని ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను. అది కూడా వేసేసి బాగా కలిపాను. అలా పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టేసి 2 రోజులు వదిలేసేయాలండి. ముందు నీరు నీరుగా వాటర్ వాటర్గా ఉంటుంది, కానీ ఇవన్నీ వేసి మిక్స్ చేసినాక ఆ గుజ్జంతా పట్టి చక్కగా పచ్చడి మన మామూలు ఆవకాయ పచ్చడి లాగానే ఉసిరి ఆవకాయ లాగానే వస్తుంది. చాలా బాగుందండి రుచి అయితే. నాకైతే ఇట్లా కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అని అనిపించింది. ఇదైతే ఒక 20 డేస్ 10 డేస్ అయితే బయట అయితే ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి 1 మంత్ పైనే స్టోర్ ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయతో చేసాం కాబట్టి ఉంటుంది. కాకపోతే మనం పెట్టుకుంటే మంచిది. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది కూడాను. చక్కగా ఉసిరికాయ అంతా పట్టేసి ఇది మూడో రోజు తిన్నదండి. చాలా బాగుంది.
అయితే మూడో రోజు ఒకసారి పులుపు చూసుకొని చాలకపోతే మళ్ళీ నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. అంతే. ఇంకంతే అండి ఇవాళ వీడియో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching అండి. ప్లీజ్ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో వీడియో కమెంట్ చేయండి. దానివల్ల నా వీడియో అనేది ఎలా ఉందో అనేది నాకు తెలుస్తుంది, నాకు బూస్ట్ ఇస్తుంది. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.